ఒక చిన్న పట్టణంలో ఒక వడ్రంగి ఉండేవాడు. అతను తన పనిలో చాలా నైపుణ్యం కలవాడు. ఒకరోజు అతను ఒక గదిలో కూర్చొని ఉన్నప్పుడు అతనికి రెండు మేకులు మరియు ఒక ఇటుక కనిపించాయి. మొదటి మేకు పదునుగా కొత్తగా ఉంది. అది ఇటుకను చూసి నవ్వి, ఓ ఇటుక, నేను నిన్ను సులభంగా లోపలికి చొచ్చుకపోతాను. నా పదును ముందు నీ బలం సరిపోదు అని అహంకారంతో అంది. రెండవ మేకు పాతది మరియు మొద్దుబారి ఉంది. అది ఇటుకను చూసి నవ్వి, మిత్రమా, మనమంతా ఒకటే, కానీ మనం కలిసి పనిచేస్తే మనం ఏదైనా సాధించగలం అని చెప్పింది. వడ్రంగి మొదటి మేకును తీసుకొని దాన్ని ఇటుకపై కొట్టడం మొదలుపెట్టాడు. కానీ ఇటుక చాలా బలంగా ఉంది. ఎంత కొట్టినా అది ఇటుక లోపలికి వెళ్ళలేకపోయింది. అప్పుడు వడ్రంగి రెండవ మేకును తీసుకొని దాన్ని ఇటుకపై కొట్టడం మొదలుపెట్టాడు. రెండవ మేకు మొద్దుబారి ఉన్న అది కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తూ చివరకు ఇటుక లోపలికి పూర్తిగా చొచ్చుకపోయింది. మొదటి మేకు ఆశ్చర్యంతో చూసి, నువ్వు ఎలా ఇటుక లోపలికి వెళ్ళగలిగావు అని అడిగింది. రెండవ మేకు నవ్వి, నిలకడ మరియు నిదానం ముఖ్యం. నేను పదునుగా లేకపోయినా నేను ప్రయత్నించడం ఆపలేదు. అందుకే నేను విజయం సాధించగలిగాను అని చెప్పింది. అంతేనండి, మన జీవితంలో పదునైన తెలివితేటలు ఒక్కటే విజయాన్ని ఇవ్వవు. నిజమైన విజయం సాధించాలంటే మనకు పట్టుదల, నిలకడ మరియు ఓపిక ముఖ్యం. ఎన్ని అడ్డంకులు వచ్చినా నిదానంగా పట్టుదలతో ప్రయత్నిస్తే లక్ష్యాన్ని చేరుకోవచ్చని ఈ కథ బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని కథలు వినడానికి TellSoul ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే.